YSRCPలో ఉన్నటువంటి 11 మంది ఎమ్మెల్యేలలో నలుగురు ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉన్నా మిగతా 7 ఎమ్మెల్యేలు మాత్రం త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారని, వారికి ప్రజాప్రతినిధులుగా సభలోకి వెళ్ళి ప్రజల తరపున గలం విప్పాలని వారికి ఉన్నప్పటికీ ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి నిర్ణయం మేరకు వారు అటు సభలోకి వెళ్ళలేక ఇటు ప్రజలకి సమాధానం చెప్పలేక కొట్టుమిట్టాడుతున్నారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరుగుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
YSRCPలో గెలిచిందే పట్టుమని 11 మంది ఎమ్మెల్యేలు, అది జగన్మోహన్ రెడ్డితో కలిపి. ఆ 11 మంది ఎమ్మెల్యేల్లో కూడా నలుగురు ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉన్నా మిగతా 7 ఎమ్మెల్యేలు మాత్రం త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నారని, వారికి ప్రజాప్రతినిధులుగా సభలోకి వెళ్ళి ప్రజల సమస్యల మీద గలం విప్పాలని ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్ణయానికి కట్టుబడి వారు అటు సభలోకి వెళ్ళలేక ఇటులు ప్రజలకి సమాధానం చెప్పలేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి ఈ వార్తలను ఎలా చూడాలి? ఆ 7 ఎమ్మెల్యేలు ఎవరు అంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గెలిచిన దగ్గర నుంచి ఆ భయం అనేది స్టార్ట్ అయిపోయింది ఆయనకి. ఏంటంటే వీళ్ళు ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు అనే భయం ఒకటి స్టార్ట్ అయిపోయింది. వాళ్ళని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి అది ఆయన ఎంత కంట్రోల్లో పెడదాం అనుకున్నా నిన్న మొన్న కూడా ఒక ఎమ్మెల్సీ రాజీనామా ఇవ్వటం జరిగింది. అంటే ఇంకా ఆయన కంట్రోల్ తప్పారు అంటే ఆయన మీద నమ్మకం అనేది కోల్పోయింది. అక్కడ ఉన్న నాయకులకి మొత్తానికి ఆయన మీద నమ్మకం కోల్పోయారు. ఎందుకంటే 5 సంవత్సరాలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా ట్రీట్ చేశారు, ఆ ట్రీట్ చేసిన విధానంతో ఈయన ఇంకొకసారి అధికారంలోకి వస్తారనే నమ్మకం వాళ్ళకి లేదు. ఎందుకంటే ఆ ప్రజలకు చేసింది ఏమీ లేదు, నాయకులతో కలిసి ఉన్నది లేదు, కార్యకర్తలతో అటాచ్మెంట్లు లేదు. సో వాళ్ళని ఎవరిని కూడా కలవకపోతే ఏ రాజకీయ పార్టీ అయినా దెబ్బతింటుంది. మెయిన్ క్యాడర్ ఇంపార్టెంట్, క్యాడర్తో కలవకపోతే ఏ పార్టీకైనా ఇబ్బంది. సో దాంతో వాళ్ళకైతే తెలిసిపోయింది రేపు పొద్దున ఈయన జనాల్లోకి వచ్చి, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు పరదాల్లో తిరిగాడు, ఇప్పుడు పరదాలు లేకుండా ఈయన బయట వచ్చినా ప్రజలు అప్పుడు అనుకుంటారు అరే మన
ysrcp అధినేత జగన్మోహన్ రెడ్డి మాత్రం అసెంబ్లీలో మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే మేము అసెంబ్లీ సమావేశాలకు వస్తామంటూ ఆయన చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ysrcp ఎమ్మెల్యేలను ఎవరిని కూడా అసెంబ్లీకి వెళ్ళొద్దు అంటూ ఆయన హుకుం జారీ చేసినట్లుగా, ఆయన నిర్ణయం మేరకు సభలోకి వెళ్ళాలని వీరి మనసుల్లో ఉన్నప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రం సభకు వెళ్ళలేక దొంగచాటుగా వెళ్ళి హాజరు పట్టికలో వారు సంతకం చేసి వస్తున్నారని, కానీ వారిని మాత్రం భయం వెంటాడుతోందని, మమ్మల్ని ప్రజలు ప్రశ్నిస్తే వారికి మేము ఏం సమాధానం చెప్పాలనేటువంటి అంతర్మదనంతో వారు ఉన్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి, ఏం జరుగుతుంది అసలు?
నేను అదే చెప్తున్నది ఇంతకుముందు చెప్తున్నప్పుడు కూడా, అంటే ఒక పరదాల్లో వెళ్ళాడు సీఎంగా ఉన్నప్పుడు, ఎవరైనా నన్ను చంపేస్తారో కాల్ చేస్తారో ఏదో ఒకటి, ఆయన కోడికత్తి కులకరాయి లాంటి వెపన్స్ వచ్చి ఆయన మీద పడతాయి అనే ఒక భయం కూడా ఆయనకు ఉంది కాబట్టి అని ఆయనే అట్లాంటివి చేయించడం చేసుకోవడం ఆయనే, దాని గురించి ప్రికాషన్స్ కూడా ఆయనే. సరే, అలా వెళ్ళిన వ్యక్తి రేపు పొద్దున ఆయన జనాల్లోకి వెళ్తే ఇంత దగ్గరగా వెళ్ళినప్పుడు ఆయనకు అట్లాంటివి ఏం జరగవా? ప్రజలు అదే అడుగుతారు కదా, నువ్వు అధికారంలో ఉన్నప్పుడేమో నిన్ను కలవటానికి వస్తే అంత దూరాన అసలు పరదాల్లో చూడాల్సిన వ్యక్తి, ఎక్కడ చెట్ల మీద ఎక్కి చూస్తారేమో చెట్లు కూడా నరికేసిన వ్యక్తి ఈ రోజు నువ్వు దగ్గరకు వస్తే ఎలా చూస్తారు? వాళ్ళ ప్రజలకు అది ఒక డౌట్ ఉండిపోతుంది. రేపు పొద్దున వాళ్ళ నాయకులను అడగరా? జగన్మోహన్ రెడ్డి గారిని అడగలేకపోవచ్చు, అందరూ దగ్గరికి వెళ్ళరు కాబట్టి. వాళ్ళ నాయకులకైతే ఈ డౌట్ ఉంటుంది కదా. సరే, అదే కాదు, ఈ రోజున అసెంబ్లీకి కూడా వాళ్ళు వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళని ఉండనిస్తున్నాడా? 11 నిమిషాలు ఉంచి తీసుకొస్తున్నాడు.
11 నిమిషాలు,
11 నిమిషాలు ప్రతి ఎమ్మెల్యేకి నిమిషం నిమిషం టైం ఇచ్చాడు. వాళ్ళు 11 మంది కాబట్టి 11 నిమిషాలకే టైం ఫిక్స్ చేసుకున్నాడు. ఆ 11 నిమిషాలు కూర్చోబెట్టాడు, తీసుకొచ్చాడు. అంటే చిన్నపిల్లలకి కాదు ఎగ్జిబిషన్ చూపెట్టినట్టు.
మీరేంటండి 11 అనేటువంటి అంకెతో జగన్మోహన్ రెడ్డిని ఆడుకుంటున్నట్టున్నారు మీ పార్టీ నేతలు?
కాదు, చిన్నపిల్లలప్పుడు ఎగ్జిబిషన్కి స్కూల్ ఎల్కేజీ యూకేజీ పిల్లలు కాదు తీసుకెళ్ళి అట్లా చూపెట్టి తీసుకొస్తారు. వాళ్ళకి కొత్తగా వచ్చిన అసెంబ్లీకి వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళు పాపం కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు అలా చూపెట్టుకొని తీసుకొచ్చాడు. అసెంబ్లీ వాతావరణం ఇలా ఉంటుంది, అసెంబ్లీ అంటే ఇది అని చూపెట్టి తీసుకొచ్చేసాడు. అంతే కదా.
అంటే మొదటిసారి అసెంబ్లీకి వెళ్ళిన ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వారు ప్రజల సమస్యల మీద గలం విప్పేదానికి కూడా వాళ్ళకి పాపం అవకాశం లేకుండా పోతుందంటారా?
ఇప్పుడు వాళ్ళ బాధ అదే కదా. ఇప్పుడు ఏదో చిన్నపిల్లల్ని అసెంబ్లీ చూపెట్టి తీసుకొచ్చినట్టు 11 నిమిషాలు తీసుకొచ్చేసినప్పుడు వాళ్ళకి ఆ బాధ అనేది ఉంటుంది కదా. మేము మా సమస్యల మీద ఎలా పోరాడాలి, మాకున్న సమస్యలు ఏమున్నాయి, వాళ్ళ దగ్గరికి ప్రజలు ఎలాగో వెళ్తారు, అరే మాకున్న సమస్యలు ఇవి అని అడుగుతారు. సరే, వాళ్ళ నియోజకవర్గ సమస్యల్ని అక్కడ వాళ్ళకంటూ టైం అనేది వస్తుంది. ఆ టైంలో వాళ్ళ నియోజకవర్గం గురించి వాళ్ళు డిస్కషన్ చేసే టైం వాళ్ళు మిస్ అవుతున్నారు. సో ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు కదా. ఒక ఓటు వేసి నిన్ను గెలిపించి ఒక అసెంబ్లీకి పంపిస్తే నువ్వు మాట్లాడలేక అక్కడ కూర్చోలేకపోతే రేపు పొద్దున అదే ప్రజల దగ్గరికి వెళ్ళి ఎలా ఓటు అడుగుతారు? ఆ భయం అనేది వాళ్ళల్లో ఉంది. సరే, ఇప్పుడు వాళ్ళకి వేరే ఛాన్సుల కోసం కూటమి ప్రభుత్వం దగ్గర అందరికీ ఆపర్చునిటీ ఇవ్వటానికి ఏమైనా పార్టీలు, అన్ని పార్టీలు ఏమి ఖాళీ లేవు కదా. అంతా ఇక్కడ ఉన్న జనం అంతా రిజైన్లు చేసేసి వెళ్ళిపోతామంటే ఏ పార్టీలో మటుకు జనాలు చేర్చుకోవటానికి ఇది ఉంటుంది. అది కూడా కాకుండా వాళ్ళు ఏమైనా పెద్ద లీడర్లు అయి ఉండాలి, మేబీ ఇంకొకటి ప్రజల్లో ప్రజాదరణ బాగుండాలి, ఇట్లాంటి రకరకాల యాంగిల్స్ కూడా చూస్తారు. ఒక నాయకుడు వెళ్ళిపోయి ఇంకో పార్టీలో చేరాలనుకున్నా కూడా ఈసారి ఈ యాంగిల్స్ అన్నీ చూస్తారు, ఇంకా టైం చూసుకుంటారు, అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు, ఇట్లాంటివి ఉంటాయి. కాకపోతే వాళ్ళు అక్కడ వరకు ఉండటానికి భయపడుతున్నారు. అసెంబ్లీకి వెళ్ళనివ్వకపోతే రేపు ప్రజల్లో మేము ఏం చెప్పుకుంటాం? జగన్మోహన్ రెడ్డి గారు చేసే పనులు, చెప్పే పనులు, చెప్పిన మాటలు కానీ వాళ్ళకి ఏవీ రుచించట్లేదు.
అలా ఏంటి ఈయన అసెంబ్లీకి కూడా వెళ్ళకపోతే ఎలా, ప్రజల్లోకి వెళ్దాం అంటాడు, ప్రజల్లోకి కూడా రావట్లేదు, ఏ ధర్నా చేసుకున్నా ఫ్లాప్లు.
మా మీద నమ్మకంతో ఈ నియోజకవర్గ ప్రజలు మమ్మల్ని గెలిపించారు, మేము ఏ మొహం పెట్టుకొని వారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ మేము ఓటు అడగాల్సిన పరిస్థితి వస్తుంది, అసలు ఇప్పుడే ప్రజల సమస్యల మీద మేము అసెంబ్లీలో మాట్లాడలేకపోతున్నాం అనేటువంటి అంతర్మదనం వాళ్ళు ఉందా అంటే ఏం చెప్తారు?
అదే ఇప్పుడు ఎవరైనా ఎమ్మెల్యేని నమ్మి వాళ్ళు ఒక పని కోసం వెళ్ళినప్పుడు అక్కడ నియోజకవర్గం ఒక రోడ్డు అనుకోండి, రోడ్డు వేయాల్సి వచ్చినప్పుడు సో వాళ్ళకి వచ్చిన డిస్కషన్లో వచ్చినప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్ట్ తీసుకురావాలి, మా నియోజకవర్గం ఇంత వెనకబడిపోయి ఉన్నది, ఏదో ఒకటి అక్కడ ఏదైనా ఒకటి స్థాపించండి, ఒక కాలేజీ కట్టాలో, ఒక మెడికల్ ఇది హాస్పిటల్స్ ఉండాలో, ఏదో ఒకటి అడగటానికి వాళ్ళకి ఒక ఛాన్స్ ఉంది కదా. ఆ ఛాన్స్ని వీళ్ళంతటా వీళ్ళే మిస్ చేసుకుంటున్నారు కదా. సో వాళ్ళకి కావాల్సిన పక్కా గృహాలు వచ్చే ఇది ఉన్నాయి, మా నియోజకవర్గంలో ఇంత జనాభా ఉన్నారు, మాకు ఇంత కావాలి, ఏదైనా ఒక ఆపర్చునిటీ అనేది వాళ్ళ చేతుల వాళ్ళే మిస్ చేసుకుంటున్నారు. సో అది ప్రజలు రేపొద్దున వాళ్ళని క్వశ్చన్ చేస్తారు, వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అనేది అంధకారంలో పడిపోతుంది. సో అందుకే కొంతమంది ప్లాన్ చేసుకుంటున్నారు, పక్క వాటికి వెళ్ళిపోతున్నారు. సరే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెడితే 10 మంది, 10 మందిలో కూడా పెద్దిరెడ్డి గారు లాంటి వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఇంకొక లీడర్ని పెట్టుకుంటే ముగ్గురు, వాళ్ళని కూడా పక్కన పెట్టేయటమే. ఇంకా మిగతా వాళ్ళ పరిస్థితి చూసుకుంటే ఎలా ఉంది? సో వాళ్ళకి ఏంటంటే రాజకీయ భవిష్యత్తు అనేది ఖచ్చితంగా మనం నెక్స్ట్ మనం ప్రజల్లోకి వెళ్ళడం అనేది కష్టం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే రేపొద్దున వీళ్ళే ఇండిపెండెంట్గా మేము గెలిచామని చెప్పి పార్టీకి రాజీనామా చేసి అసెంబ్లీకి వెళ్ళినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అది చేసినా కూడా చేస్తారు. అంటే ఎన్ని రోజులు ఎంత టైం వాళ్ళు చిన్న వెళ్ళిపోయి ఆడ ఉంటే సంతకం పెట్టేసేసి ఎవరికి కనపడకుండా వచ్చేసేయాలనుకోవటం ఎంత ఇది. అది కూడా కాకుండా అడ్వాన్స్గా ముందుకు ముందే సంతకాలు కూడా పెట్టారంటే వాళ్ళ పిచ్చితనం ఎలా ఉందో అనేది, అంటే వాళ్ళ ఆలోచన విధానం ఎక్కడి వరకు వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళకు ఉంటుంది
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి జీతాలు తీసుకునేందుకు అలా సంతకాలు పెడుతున్నారా, లేదంటే అసలు నిజంగా ఎక్కడ అనర్హత వేటు పడిద్దా అనేటువంటి ఉద్దేశంతో సంతకాలు పెడుతున్నారా?
అక్కడ ఖచ్చితంగా అనర్హత వేటు పడుతుంది అనే ఒక భయం వాళ్ళలో ఉంది.
ఓకే.
సో అది ఉన్నా కూడా అందుమూలనే వాళ్ళు అక్కడికి కనపడకుండా వచ్చి సంతకం పెట్టడం, అడ్వాన్స్ ముందు ఇంకెప్పుడో జరగబోయే అసెంబ్లీ సెక్షన్లకు కూడా వాళ్ళు ఫైల్స్లో డేట్లు చూసుకొని సంతకాలు పెట్టేయటం అంటే ఎట్లా ఉంది
ఓకే. ఇంకొకటి ఏంటంటే వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్సీలు మాత్రం ఎంచగ్గా శాసన మండలికి వెళ్తున్నారు, వారు ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు. ఇటేమో వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం శాసన సభకు రాలేకపోతున్నారు, ప్రజల సమస్యల మీద మాట్లాడలేకపోతున్నారు. సో ఆ భయం అయితే వాళ్ళని వెంటాడుతుందంటారా?
అంటే ఇక్కడ ఒకటే చూడాలి, ఇక్కడ వాళ్ళ నాయకుడు ఎమ్మెల్యేగా ఆయన రావాలి. సో వాళ్ళ నాయకులు రాకుండా వీళ్ళు వస్తేనేమో మీ ఎమ్మెల్యేనే పట్టించుకోవట్లేదు ప్రజా సమస్యల గురించి అని చెప్పి ఎక్కడ అంటారో. సో ఎమ్మెల్యే కూడా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అసెంబ్లీ కూర్చోవటానికి ఆయనే ఇష్టపడకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలకంతా ఉండదు. ఎలా అనుకుంటారు? మన నాయకుడే వెళ్తే, ఇప్పుడు ఒక నాయకుడు వెళ్తుంటే ఆయన వెనక మిగతా వాళ్ళు వెళ్తారు నాయకులు, ఆయనకు ఇది లేదు, వాళ్ళ లీడర్ వెళ్ళట్లేదు అక్కడ, వాళ్ళు లీడర్ వెళ్ళొద్దంటున్నాడు. అంటే ఎమ్మెల్సీ దీనికి ఏమిటంటే అక్కడ జనాభా ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్సీలు ఎక్కువ ఉన్నారు, అందుకని ఒక ధైర్యంతో వెళ్తున్నారా? ఇక్కడికి వస్తేనేమో అసెంబ్లీలో ఎమ్మెల్యేలు తక్కువ ఉన్నారు, సో అందుకని ఇక్కడ భయపడి రావట్లేదా? భయం ఎందుకు? ప్రజా సమస్యలు. ఇప్పుడు నారా Chandrababu నాయుడు గారు ఒక్కళ్ళే వచ్చారుగా, ఆయన ఒక్కళ్ళే మీ అంతమంది 151 మంది ఇంకా ఇక్కడ నుంచి తెలుగుదేశం నుంచి తీసుకున్న వాళ్ళే కానివ్వండి, ఆ రోజున ఇండిపెండెంట్గా గెలిచిన వాళ్ళే కానివ్వండి, వీళ్ళు అంతమంది ఎమ్మెల్యేలు పెట్టుకున్న నారా Chandrababu నాయుడు గారిని ఒక్కళ్ళని పెట్టుకొని ఆయన ఒక్కళ్ళని, మిగతా వాళ్ళందరినీ సస్పెండ్ చేశారు. ఆ రోజున ఆయన ఒక్కడే కూడా ఫైట్ చేశారు కదా మీతో, ఆయన భయపడ్డారా? అదేలాగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉండమనండి చూద్దాం, ఉండగలుగుతాడా?
ఓకే.
ఉండలేడు. అంటే భయము అంటే ఒక దమ్ము ఇలాంటివి నేను చెప్తారు కదా, ఏదో నేను రాయలసీమ బిడ్డని అంటే, రాయలసీమ బిడ్డ అంటే అట్లా కాదు, నిలబడాలి, ప్రజల కోసం పోరాడాలి. నువ్వు ఏ ఉద్దేశంతో అయితే రాజకీయంలోకి వచ్చావో, దేనికోసం అయితే వచ్చావో, నువ్వు అసెంబ్లీలో ఎందుకు ఫైట్ చేయలేకపోతున్నావు? సో అది ఖచ్చితంగా ఉండాల్సిన విషయం, ఒక నాయకుడిగా నీకు ఉండాల్సింది. సో నువ్వు అలాంటివి చేయలేనప్పుడు ఇంకా నీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు ఎందుకు వింటారు నీ మాట? వాళ్ళు అట్లాగే వెళ్ళిపోతున్నారు. సో రేపొద్దున వాళ్ళు కూడా ఉంటారనేదే అనిపిస్తుంది. మిగతా ఉన్న ఇప్పుడు ఎమ్మెల్సీలు బయటపడ్డారు, రేపొద్దున ఎమ్మెల్యేలు కూడా అదే పరిస్థితి ఉండే పరిస్థితి అయితే కనపడడం లేదు.
ఓకే. ఓకే అండి, thank you so much.
నమస్తే.